శివుడు హనుమంతుడితో ఎందుకు యుద్ధం చేశాడోమీకుతెలుసాshivuduనవఓంహరdevotionaltrendingtrendingshorts శ్రీరాముడు తన రాజ్యాన్ని విస్తరించడానికి అశ్వమేధ యాగాన్ని నిర్వహించి, ఒక శ్వేత గుర్రాన్ని స్వేచ్ఛగా వదిలిపెడతాడు. ఏ రాజ్యంలో అయినా ఆ గుర్రాన్ని ఆపితే, ఆ రాజు రాముని సైన్యంతో యుద్ధం చేయాల్సి వస్తుంది. ఆ గుర్రం శివ భక్తుడైన మహారాజు వీరమణి రాజ్యంలోకి చేరింది. వీరమణి ఆ గుర్రాన్ని ఆపి, రాముని సైన్యానికి సవాలు విసిరాడు. ఈ సవాలును ఎదుర్కొనడానికి రాముని తరపు నుంచి హనుమంతుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. తన రక్షణ కోసం వీరమణి శివుడిని ప్రార్థించాడు. దాంతో శివుడు తన అంశ అయిన వీరభద్రుడిని యుద్ధానికి పంపాడు. హనుమంతుడు మరియు వీరభద్రుడి మధ్య ఘోరమైన యుద్ధం మొదలైంది. హనుమంతుడు పెద్ద రాయితో శివుడి రథాన్ని విరిచేస్తాడు. కోపంతో వీరభద్రుడు హనుమంతుడిపై త్రిశూలం విసురుతాడు. ఆ త్రిశూలాన్ని కూడా హనుమంతుడు ముక్కలు ముక్కలు చేస్తాడు. హనుమంతుడు జై శ్రీరామ్ అని గర్జించగా, ఆ ధ్వని స్వర్గం వరకు వినిపించింది. ఈ యుద్ధం చాలా రోజులు జరుగుతుంది. హనుమంతుడి అపారమైన భక్తి, శక్తి మరియు రామునిపై ఉన్న ప్రేమను శివుడు గుర్తించాడు. శివుడు యుద్ధాన్ని నిలిపివేసి, తన నిజ స్వరూపాన్ని హనుమంతుడికి చూపించి, అతన్ని ఆశీర్వదించాడు.